హలో అండి, నేను మీ నాగలక్ష్మి. నేనైతే ఇవాళ నాకు వచ్చేసి పల్లీ లడ్డు, ఇంకా నువ్వుల లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు ఆర్డర్ వచ్చిందనమాట. నేను ఎట్లా ప్రిపేర్ చేశానో చూసేద్దాము. ఇన్ని రోజులు చాలామంది అడిగారండి, లాంగ్ వీడియో చేయండి, లాంగ్ వీడియో చేయండి అని. నేను ఎందుకు చేయలేదు అంటే, ఈ వంట చేసుకుంటూ వీడియోస్ ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ ఇంట్లో చూసుకుంటూ లాంగ్ వీడియోస్ అంటే చాలా టైం పడుతుంది కదా, అందుకని చెప్పి నేను ఎప్పుడు లాంగ్ వీడియో షూట్ చేయలేదన్నమాట. ఇవాళ అనిపించింది, చాలామంది కస్టమర్స్ కూడా అడిగారు, మీరు ఇంకా ఎలా చేస్తారో డీటెయిల్డ్గా వీడియో తీయండి అని చెప్పేసి. కొంతమంది నేర్చుకుంటాము అని అడిగారు. ఇంకా అందుకని చెప్పి ఇవాళ లా ఒక లాంగ్ వీడియో చేద్దాము అని చెప్పేసి నేను చేశానండి. ఈ ఈ స్వీట్స్తో పాటు ఇంకా హాట్ కూడా నాకు ఆర్డర్ ఇచ్చారు. అవన్నీ అయితే నేను ప్రిపేర్ చేసేసాను. అవి వేరే షార్ట్స్లో నేను ఎలా చేశానో చెప్తాను. ఫస్ట్ అయితే నేను పల్లీలు వేయించానండి. వేయించి పక్కన పెట్టుకున్నాను పల్లీ లడ్డు కోసం అని చెప్పి. తర్వాత ఏమో నువ్వులు వేయించాను. నువ్వులు కూడా వేయించేసి నేను పక్కన పెట్టాను అనమాట. నాకైతే ఎంత నెయ్యి కావాలో అంత నెయ్యి, అంటే ఇప్పుడు డ్రై ఫ్రూట్ లడ్డూకి నెయ్యి కావాలి కదండి, ఎంత నెయ్యి కావాలో అంత నెయ్యి నేను వెన్న కరగపెట్టుకుంటాను అనమాట. వెన్న నెయ్యి కాసి నేను పక్కన పెట్టుకుంటాను, నాకు ఎంతైతే సరిపోతుందో. ఎప్పటికప్పుడు ఏంటంటే ఇట్లా ఫ్రెష్గా చేసుకుంటే మంచిగా బాగుంటుంది అని చెప్పేసి అలా చేస్తానన్నమాట. చాలామంది నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక మీ కామెంట్ చేయండి. ఇంకా వేరే ఇంకా ఐటమ్స్ ఏమైనా చేయాలి, ఎలా నేర్చుకోవాలని కొంతమంది అడుగుతున్నారు. అట్లా ఏమైనా చేయాలన్నా సరే మీ కామెంట్ చేయండి. నేను నా పద్ధతిలో నేను ఎలా చేస్తానో మీకు చేసి నేను చూపిస్తాను. అవి అన్నీ వేయించి నువ్వులు పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకున్నాక ఇట్లా డ్రై ఫ్రూట్ లడ్డు కోసం అని చెప్పి నేను బాదం పప్పు సన్నగా కట్ చేశాను అనమాట. బాదం పప్పు కట్ చేసినాక ఇట్లా జీడిపప్పును కూడా నేను కట్ చేశాను. డ్రై ఫ్రూట్ లడ్డు అయితే ఈ కట్ చేయటమే చాలా అంటే చాలా లేట్ అయిపోద్దండి. ఈ కటింగ్కి మిషన్ ఉంటుంది తీసుకోవాలి అని మా హస్బెండ్ అంటున్నారు. నేనేమో డ్రై ఫ్రూట్ లడ్డు పెద్దగా ఎవరు ఆర్డర్ చేయరండి, ఒక ఫోర్ ఫైవ్ నెంబర్స్ ఎప్పుడో ఒకసారి ఉంటుందన్నమాట. అందుకని చెప్పి నేను డ్రై ఫ్రూట్ లడ్డు కోసం అని చెప్పి మిషన్ తీసుకోవట్లేదన్నమాట. ఆ మిషన్ ఉంటే ఇంకొంచెం పని కొంచెం ఈజీగా అవుతుంది. కాకపోతే అది కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉందంటే మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు అలా ఉందన్నమాట ఫ్లిప్కార్ట్లో చూస్తుంటే. ఇప్పుడు అంత పెట్టి ఎందుకులే అని చెప్పేసి నేను ఆ మిషన్ తీసుకోలేదండి. అందుకని ఎప్పుడైనా ఒకసారి ఇట్లా డ్రై ఫ్రూట్ లడ్డు ఆర్డర్ వచ్చినప్పుడు నేనే ఇట్లా సన్నగా చాకుతో కట్ చేస్తాను. కొంచెం టైం ఎక్కువ తీసుకున్నా అలా కట్ చేస్తాను అనమాట. అన్నీ కట్ చేసుకొని కొబ్బరి కూడా తురుముకొని పక్కన పెట్టుకొని ఇలా ఖర్జూర పండుని సీడ్ తీసేస్తున్నానండి. గింజలు మొత్తం తీసివేసి దీన్ని కూడా నేతిలో ఫ్రై చేయాలన్నమాట. ఖర్జూరాన్ని కూడా ఇలా నెయ్యి వేసుకొని నాకు ఈ నట్స్ ఉంటాయి కదా, ఈ నట్స్ అన్ని పప్పులన్నిటినీ ఒక ఫస్ట్ బాదం పప్పు వేసి ఆ బాదం పప్పు ఫ్రై అయినాక తర్వాత జీడిపప్పు ఫ్రై చేశాను. తర్వాత గుమ్మడి గింజలు, తర్వాత వాటర్ మిలన్ సీడ్స్, తర్వాత కొబ్బరి, నువ్వులు, గసగసాలు ఇట్లా వన్ బై వన్ అన్నీ వేసి ఫ్రై చేశాను అనమాట. ఏదన్నా మనం ఒక ఫుడ్ ఐటెం తయారు చేసేటప్పుడు అండి ఆ ఫ్రై చేసే విధానంలోనే దాని టేస్ట్ అంతా డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకు అంటే మనం వేయించేటప్పుడు కంగారు కంగారుగా వేయించేసి లేదా కలర్ చేంజ్ అయిపోయి లేదా మాడిపోతే ఆ మాడిపోయిన వాసనే వస్తుంది. కలర్ చేంజ్ అయితే సరిగ్గా మనం చేసే ఐటెం కలర్ కూడా సరిగ్గా ఉండదు. వేయించేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా దగ్గరుండి సిమ్లో పెట్టి వేయించాలండి. ఏది వేయించినా సరే నేనైతే అలానే వేయిస్తాను. పల్లీలైనా, నువ్వులైనా, ఇలా డ్రై ఫ్రూట్స్ అయినా ఏదైనా సిమ్లో పెట్టి నిదానంగా ఒకదాని తర్వాత ఒకటి వేస్తూ అది ఫ్రై అయిపోయింది అనుకున్నాక ఇంకో ఐటెం యాడ్ చేస్తూ నేను ఇట్లా ఫ్రై చేస్తానన్నమాట. ఆ నట్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి. తర్వాత ఏమో ఇట్లా ఖర్జూరాన్ని కూడా నేను నెయ్యి వేసి ఫ్రై చేశాను అనమాట. యాక్చువల్గా అంతకు ముందు కూడా నేను ఇంకా రాగి చక్రాలు అవన్నీ చేశానండి. అవన్నీ కూడా నేను లాంగ్ వీడియో తీద్దాం అనుకోలేదు, లేకపోతే చూపించేదాన్ని అవి కూడా నేను ఎలా చేస్తాను. చాలామంది పల్లి ఉండలకి వాటికి ఏ బెల్లం వాడతారు అని అడుగుతున్నారు. నేనైతే ఆర్గానిక్ బెల్లం వాడతానండి, పల్లి ఉండలకైనా నువ్వుల ఉండలకైనా వేటికైనా. తర్వాత ఇట్లా బెల్లం అంతా రెండింటికి సరిపడా బెల్లం తురిమేసి పక్కన పెట్టి పల్లీల్ని మిక్సీ చేస్తానండి. మిక్సీ చేసినాక మళ్ళీ బెల్లం కూడా వేసి మళ్ళీ మిక్సీ చేయాలన్నమాట. మిక్సీ చేస్తే అప్పుడు చాలా బాగుంటుంది. అంటే బెల్లం ఉండలు ఉండలుగా లేకుండా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇవైతే ఒక చిన్ని బాబు కోసం అని చెప్పి వాళ్ళ పేరెంట్స్ చేపించారండి ఇట్లా. అందుకని చెప్పి చిక్కీ పల్లి ఉండలు పప్పులు పప్పులుగా అలా ఉండలు కాకుండా ఇట్లా చేయమని అడిగారనమాట. అందుకని ఇట్లా మిక్సీ చేసి నేను చేశాను అనమాట. తర్వాత నువ్వుల్ని కూడా చేశాను. మీకు కూడా ఈ స్నాక్స్ అవన్నీ కావాలంటే కొరియర్ అవైలబుల్ ఉందండి. నేను కొరియర్ చేస్తాను. మీకు కూడా కావాలంటే ఆ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ పల్లి ఉండలు అయిపోయినాక ఇట్లా నువ్వుల్ని నేను మిక్సీ చేశాను. మిక్సీ చేసి మళ్ళీ బెల్లం వేసి మళ్ళీ మిక్సీ చేయాలి.
ఇవి చూడటానికి ఒక ఎనిమిది నిమిషాల వీడియో నేను చేసినా సరే ఇవి నేను పన్నెండింటికి మొదలుపెట్టానండి. పన్నెండింటికి మొదలు పెడితే నాకు ఇవన్నీ అయ్యేసరికి నాలుగున్నర అయ్యిందనమాట. అంటే అన్నీ కట్ చేసుకొని వేయించి మళ్ళీ వాటిని చల్లారపెట్టి ఇట్లా లడ్డూలు అవన్నీ చేయటానికి నేను ఎందుకంటే వాళ్ళకి ఐదింటికల్లా వాళ్ళకి ఇచ్చేస్తాను అని చెప్పాను అనమాట. ఇంక అందుకని నేను నాలుగున్నర కల్లా ఇట్లా చేసేసి నేను వాళ్ళకి నేనే ఇచ్చానండి. ఎందుకంటే గుడివాడే కదా, వాళ్ళు వాళ్ళకి డోర్ డెలివరీ కావాలి అని చెప్పారనమాట. అందుకని చెప్పి నేనే తీసుకువెళ్ళి ఇచ్చాననమాట. వీడియో స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తే అసలు నేను ఏం చేశాను, ఎలా చేశాను అన్నది చాలా వరకు నేను డీటెయిల్డ్గా వీడియో చేశానండి. ఇలాచీ పొడి వేసి చాలా బాగా కల ఎందుకంటే మళ్ళీ ఒక దగ్గర ఉంటే ఒక దగ్గరే ఉండిపోతుంది కదా, అందుకని ఇలాచీ వేసి ఇలాచీ పొడి వేసి చాలా బాగా కలపాలన్నమాట. చాలామంది అక్క మీరు గ్లౌజులు ఎందుకు వేసుకోరు అని అడుగుతున్నారండి. ఎందుకు వేసుకోను అంటే దానికి కూడా ఒక రీజన్ ఉంది. గ్లౌజులు వచ్చేసి ప్లాస్టిక్ వస్తుంది కదండి, అందుకని చెప్పి ప్లాస్టిక్ వాటిని వేసుకొని మళ్ళీ కలిపితే ఆ ప్లాస్టిక్ స్మెల్ ఎక్కడొస్తుందో అని చెప్పేసి నేను గ్లౌజులు వేసుకోను. ఇంకొకటి ఏంటంటే అండి, ఇలా పిండులు ఎక్కువ ఎక్కువ కలిపేటప్పుడు మనం గ్లౌజులు వేసుకుంటే అవి చినిగిపోతాయండి. అంటే అంత స్ట్రాంగ్గా ఉండవన్నమాట. మనం ఇప్పుడు పిండులు నేను చెక్కల పిండి అయినా లేదా చక్రాల పిండి ఇట్లా గట్టి గట్టిగా కలిపేటప్పుడు అవి బెజ్జాలు పడిపోయి అవి చినిగిపోతాయి. అందుకని చెప్పేసి నేను గ్లౌజులు ఫస్ట్లో నేను వేసుకునేదాన్ని. కానీ అవి ప్లాస్టిక్తో కదా, అవి చినిగిపోయి ఆ ప్లాస్టిక్ ఎక్కడ ఫుడ్లోకి వస్తుందో అని చెప్పేసి నేను గ్లౌజులు వేసుకోవడం మానేశానండి. నేనే చేతులు మంచిగా శుభ్రంగా ఉంచుకొని నేను చేస్తానన్నమాట. డ్రై ఫ్రూట్ లడ్డూలు అయితే స్వీట్నెస్ కోసం ఖర్జూరం స్వీట్ సరిపోదేమో అని చెప్పి హనీ వేసానండి. ఈ హనీ కూడా నేను ఫార్మ్స్ నుంచి తెప్పిస్తానండి. నా దగ్గర హనీ కూడా అవైలబుల్గా ఉంటుంది. కావాలంటే గనక ఆర్డర్ చేసుకోండి. చాలా thanks అండి. చాలామంది నాకు చాలా సపోర్ట్ ఇచ్చి చాలా బాగా నన్ను సపోర్ట్ చేస్తున్నారు. నేను ఒక వీడియో పోస్ట్ చేస్తాను, ఆ వీడియోకైతే ఎంత పాజిటివ్గా నన్ను రిసీవ్ చేసుకున్నారు, చాలా హ్యాపీ అనిపించింది నాకైతే. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ కూడా నాకు చేయండి. మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.